దేవునికి స్తోత్రం అండి. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరూ ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే, నా కార్యం సఫలం చేయి దేవుడు. నా కార్యము సఫలం
సఫలం చేయి
సఫలము చేయి
చేయి దేవుడు.
దేవుడు.
కీర్తన యాభై ఏడో కీర్తన
ప్రార్థన చేయాలి.
ఒకటి రెండు వచనాలు చదువుకునే ముందు ప్రార్థన చేసుకుందామండి. మోహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
నాయన, ఇంతవరకు ప్రభు ఇదిగో నాయన పాటల్లోను ప్రార్థనలోను ప్రభు పరిశుద్ధాత్మ నడిపింపులోను మీ సాక్ష్యాల్లో మీరుండి నందుకు నీకు లెక్కలేని స్థుతులు కోట్లాది కోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇప్పుడు ప్రభా నాయన నీ పిల్లలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించు ప్రభు.
ఆమేన్.
నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కీర్తన యాభై ఏడు ఒకటి రెండు వచనాలు చదవండి.
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను.
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు తెచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు తెచ్చి ఉన్నాను.
ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చెయ్యు దేవునికి నేను మొరపెట్టుచున్నాను.
మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను.
హల్లెలూయా. ఉన్నాను.
మరి ఈ రోజున ఎంతమంది అండి ఆయన శరణు చొచ్చి ఉన్నారు? ఆయన రెక్కల కిందకి ఎంతమంది వచ్చారండి? ప్రభా, నువ్వు తప్ప నాకు ఏ ఆధారం లేదు, నువ్వు తప్ప నాకు ఏ ఒక్క దిక్కు లేదు, నువ్వే నా ఆధారము అనేసి ఎవరైతే ఆయన పాదాల దగ్గర నన్ను కరుణించమని ఎవరైతే శరణు చొచ్చి ఉన్నారో వాళ్ళని అంటండి దేవుడు ఎంత మాత్రము విడిచిపెట్టే దేవుడు కాదటండి. వాళ్ళని ఏ ఏ నిమిత్తమైతే మరి మీరు ప్ర-, ప్రార్థన చేసుకుంటున్నారు, ఏ నిమిత్తమైతే దేవుని యందు మొరపెట్టుకుంటున్నారో, ఎందు నిమిత్తమైతే దేవుని పాదాల దగ్గర మీరు వస్తున్నారో మరి తెలియదు. కానీ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు, దేవా నన్ను కరుణించి ఎంతవరకు అంటండి ఈ ఆపదలు తొలగిపోయే వరకు, నీకు నీ కుటుంబంలో కలుగుతున్న ఆపదలు, నీ బిడ్డలకు కలుగుతున్న ఆపదలు, కష్టాలు, ఇవన్నీ సమస్తము కూడా తొలగిపోయే వరకు అంటండి ఎవరి రెక్కల కింద ఉండాలండి? దేవుని రెక్కల కింద శరణ తెచ్చి ఉండాలంటే ఆయన సజీవన రెక్కలు, ఆయన రెక్కలు ఏం చేస్తా చెప్పండి?
దేవుని రెక్కల కింద.
నిన్ను నన్ను కాపాడుతాయండి. ఆయన రెక్కల కింద ఏముంది చెప్పండి? ఆయన రెక్కల కింద విశ్రాంతి ఉంది, ఆయన రెక్కల కింద శాంతి ఉంది, సమాధానం ఉంది. ఎవరైతే ఆయన రెక్కల దగ్గర రావాలనుకుంటున్నారో, ఎవరైతే ఆయన రెక్కల చాటున మరి శాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నాకున్న బాధ, నాకున్న వేదన, నాకున్న దుఃఖము, నాకున్న సమస్యలు తీరిపోతాయని ఎవరైతే నమ్ముతున్నారో నమ్మిన వారు అందరూ కూడా ఏంటండి ఆయన రెక్కల కింద రావాలని వాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ చెప్తున్నాడండి, ఈ ఆపదలు తొలగిపోయే వరకు. ఏ ఆపదలండి? ఈ లోకంలో కలుగుతున్న అనేక రకమైన ఆపదలు, అనేకమైన వ్యాధులు, అనేకమైన కష్టాలు, అనేకమైన బాధలు, చెప్పుకోలేని సమస్యలు అన్ని వాటిల్లోంచి కూడా నిన్ను విడిపించే శక్తి యేసయ్యకి మాత్రమే ఉంది కనుక ఆయనకు ఆ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంత మాత్రమైనా తోసివేసే దేవుడు కాదు కనుక ఆయన రెక్కల నీడన నువ్వు శరణు తెచ్చుంటే మరి తర్వాత రెండో వచనం ఏమంటే, దేవునికి ఎవరంటే మహోన్నతుడైన దేవుడు.
మహోన్నతమైన దేవునికి.
మహోన్నతుడైన దేవుడు ఎందుకంటున్నారండి? ఆయన మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తుడు, ఆకాశం భూమి సమస్తం సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. నీకోసం నా కోసం ఆయన ఈ లోకానికి వచ్చిన లోక రక్షకుడు. ఆ రక్షకుడైన యేసయ్య గురించి ఇక్కడ మహోన్నతుడైన దేవుడు. ఆయనకి ఎన్ని రకాలుగా నువ్వు పిలుచుకోవచ్చు, ఏ రీతిగా పిలిచినా యేసయ్య నీ యొక్క మరి ప్రార్థన ఆలకిస్తాడు. యేసయ్య అన్న, తండ్రి అన్న, నాన్న అన్న, అమ్మన్న ఏ రీతిగా పిలిచినా మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త కనుక ఆకాశం భూమి సమస్తం తన నోటి మాట చేత సృష్టించిన సృష్టికర్త కనుక అతనికి ఏమని పేరు? మహోన్నతుడైన దేవునికి. ఎవరు ప్రార్థన చేసిన మహోన్నతుని దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి, నా కార్యం నేను ఏదైతే ఈరోజు పని జరగాలనుకుంటున్నానో, ఏ ఏ కార్యం విషయమే నేను మరి దేవునికి ప్రార్థించాను లేదా ప్రార్థన చేయించుకున్నానో ఆ కార్యాన్ని సఫలపరిచే శక్తి ఎవరికి ఉంది చెప్పండి? దేవునికి మాత్రమే ఉంది.
యేసే
లోకంలో ఎవరికి లేదండి. దేవుడు మాత్రమే నీ యొక్క కష్టము, నీ యొక్క బాధ తీసివేయగలడు. దేవుడు మాత్రమే ఉన్న వ్యాధిని తొలగించగలడు. దేవుడు మాత్రమే నీకున్న ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి విడిపించగలడు. నీకు వ్యాపారంలో కానీ, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో కానీ, మరి నువ్వు చేస్తున్న పనిపాట్లలో కానీ, మరి నీకు లాభం లేకుండా, నీకు లేకపోతే సమయానికి రావాల్సిన జీతం రావట్లేదా, సమయానికి రావాల్సిన డబ్బులు రావట్లేదా, సమయానికి రావాల్సిన ఏవైతే ఏ అక్కరతో ఉన్నావు, ఏ కొదువుతో ఉన్నావో, ఏ కష్టంతో ఉన్నావో, ఏ వేదంతో ఉన్నావో, ఏ దుఃఖంతో నలిగిపోతున్నావో వాటి అన్నిటిలోంచటండి ఎవరు విడిపిస్తారన్నారండి?
దేవుడే
మహోన్నతుడైన దేవుడు విడిపిస్తాడంట. ఆయన మాత్రం నీ కార్యాన్ని ఏం చేస్తాడు చెప్పండి?
సఫలం
సఫలం చేస్తాడంట. నువ్వే కార్యము తెలిసినా ఎందు నిమిత్తం నువ్వు కూలిపోతున్నావు, ఎందు నిమిత్తం నువ్వు వేదన చెందుతున్నావో, ఎందు నిమిత్తం అయితే నువ్వు మరి వేదనతో దుఃఖంతో కన్నీరు కారుస్తూ రోజంతా ఉపవాసం ఉండి దేవుని పాదాల దగ్గర ఉంటున్నావేమో, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు కనుక ఖచ్చితంగా ఆయన ప్రార్థన ఆలకిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. నువ్వే స్థితిలో ఉన్నప్పటికీ కూడా నిన్ను విడిపించే శక్తి దేవునికి మాత్రం ఉంది కనుక అంటున్నాడు, నా కార్యం సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుతున్నాను. మొరపెట్టు, ప్రార్థించు, మొరపెట్టాలండి, ప్రార్థించాలండి. మొరలు ఎక్కడి నుంచి రావాలి? పెదాల నుంచి కాదు, గుండె లోతులోంచి రావాలి, హృదయ హృదయంలోంచి రావాలి. హృదయంలోంచి అన్నాను, ప్రభా నువ్వు తప్ప వేరొక దేవుడు నాకు లేడు, నువ్వే నా దేవుడు, నిన్నే నమ్ముకున్నానయ్యా, నువ్వు తప్ప నాకు నా కార్యం ఎవరు సఫలపరుస్తారా, నువ్వు తప్ప నాకు సహాయం ఎవరు చేస్తారా, నువ్వు తప్ప నా రోగాన్ని ఎవరు తీసివేస్తారయ్యా, ఈ రోగంతో ఎంతకాలం నేను బాధపడాలయ్యా, ఈ అప్పుల సమస్యతో నేను ఎంతకాలం ఉండాలయ్యా, లేదంటే నాకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎంతకాలం నేను నలిగిపోవాలయ్యా, నా కుటుంబం ఇంతేనా, నా పరిస్థితి ఇంతేనా, నన్ను ఆశీర్వదించవా, నన్ను దీవించవా, నన్ను పైకి తీసుకురావా, ఇలా ఏ రీతిగా నువ్వు మొరపెట్టుకున్నా, ఏ రీతిగా ప్రార్థన చేసుకున్నా, ఏ రీతిగా నువ్వు దేవుణ్ణి అడిగినా సరే అన్ని రీతిలుగా ఆయన ఏం చేస్తానంటున్నాడండి? నీ ప్రార్థన ఆలకిస్తాడంటే. అలాగే మరి ఇక్కడండి బైబిల్ గ్రంథంలో మరండి ఒక వ్యక్తి ఉన్నాడటండి. ఆ వ్యక్తి ఏ రీతిగా దేవుణ్ణి మరి మరి ప్రార్థన చేసుకున్నాడు ఒకసారి చూద్దామండి. యోహాను సువార్త, యోహాను సువార్త అండి ఐదో అధ్యాయము, యోహాను సువార్త ఐదో అధ్యాయం చదవండి.
అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను.
అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను.
యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
దానికి ఐదు మంటపములు కలవు.
దానికి ఐదు మండపము కలవు.
ఆ సమయమునకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదలించుట కలదు.
ఆ సమయమునకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు.
నీరు కదలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడికి ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
గనుక ఆ మండపంలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి.
గనుక ఆ మండపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊస కాళ్ళు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండేది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడంటండి ఈ బెతెస్దా అని కోనేటి దగ్గర అంటండి, ఇక్కడంట మరి అనేక మంది రోగులు ఉన్నారంట. కుంటివారు ఉన్నారంట, గుడ్డివారు ఉన్నారంట, ఊస చేతులు గలవారు ఉన్నారంట, ఇంకా అవయాలు మార్పు గలవారికి ఎన్ని సమస్యలతో అయితే బాధపడుతున్నారో అన్ని సమస్యలతో బాధపడేవారు అందరంటే గుంపులు గుంపులుగా ఆ యొక్క మండపం దగ్గర పడి ఉన్నారంట. యేసు ప్రభు వారు అంటే యెరూషలేములో అలాగైతే ఆయన పరిచర్య చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాటండి. ఆ మండపం అక్కడికి ఆయన వచ్చారంట. అలా వచ్చేటప్పటికంట జనులు ఆ రీతిగా ఉన్నారంట. ఆ మండపం దగ్గర ఏం జరుగుతుందంటే అక్కడ ఒక కోనేరు ఉందంటండి. ఆ కోనేరులో మరటండి తెల్లవారుజామున అంటండి, రేయి మొదటి జామునంట ఒక దూత వచ్చి ఏం చేస్తుంది చెప్పండి, ఆ నీళ్ళని కదిలించి వెళ్తుందంటండి. ఆ నీళ్ళు ఎప్పుడైతే ఆ దేవదూత వచ్చి ఎప్పుడైతే ఆ నీళ్ళు కదిలించి వెళ్తుందో, ఆ దేవదూత వచ్చి వెళ్ళిపోయిన వెంటనే ఎవరైతే మొదటిసారి దిగుతారో వాళ్ళు వెంటనే ఎటువంటి వ్యాధిగ్రస్తులైనా సరే వెంటనే ఏం పొందుకుంటున్నారండి, స్వస్థత పొందుకుంటున్నారంట. ఆ రీతిగా అనేక సంవత్సరాలు పట్టించండి అక్కడ జరుగుతూ ఉందంట.
హల్లెలూయా.
ఇలా జరుగుతూ ఉంటే అక్కడ ఉన్నవారందరూ కూడా అలాగే మరి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పున వచ్చి ఏం చెప్తున్నారండి, స్వస్థత పొందుకొని ప్రతిరోజు ఎవరో ఒకరు స్వస్థత పొందుకొని ఏమైపోతున్నారంటే వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతున్నారంట. కతిమ వాళ్ళు అయితే మాత్రం అక్కడే పడి ఉంటున్నారటండి. ఆ రీతిగా ఉన్న సమయంలోనటండి ఇక్కడ యేసు ప్రభువారి దృష్టి అంట ఒక మనిషి మీద పడ్డదంటండి. అక్కడ చూద్దామండి ఒకసారి.
అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడుండెను.
అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను.
యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాని అడుగగా
యేసు వాడు పడినట్టు చూసి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపరగోరుచున్నావా అని అని వాడిని అడగ. ఇక్కడ చూసారండి, అక్కడంటే యేసు ప్రభు వారు ఏంటంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ ఒక రోగి పడి ఉన్నాడు అంటాడు. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు పట్టించండి. అంటే అతనికి కాళ్ళు చేతులు ఏ అవయాలు పనిచేయడం లేదండి. అటువంటి పరిస్థితిలో నోరు తప్ప ఇంకే అవయాలు పనిచేయని పరిస్థితిలో ఆ యొక్క కోనేరు దగ్గర అలా పడి ఉన్నారంటే వాళ్ళ ఇంటి వారు ఆ యొక్క మనిషి చేత మరి చాలా బాధపడి ఇంకా వాళ్ళ వల్ల కాక ఇంకేం చేయాలో తెలియక ఏం చేశారు చెప్పండి, ఆ కోనేరు దగ్గర పడేశారంటండి. ఆ కోనేరు దగ్గర పడేసిన తర్వాత మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయినాయి అంటండి. ఇంకెవ్వరో నానేవారు ఎవరు కూడా తను పట్టించుకోలేదంటండి. ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలు పట్టించి అందరూ బాగుపడుతున్నారు కదా, అందరూ స్వస్థపడుతున్నారు కదా, ఏదో రోజుని నేను కూడా బాగుపడతాను, ఏదో రోజు నేను కూడా స్వస్థపడతానని విశ్వాసంతో నమ్మకంతో అంటండి. ఆ వ్యక్తి ఏం చేశాడు చెప్పండి, అక్కడ ఉన్నాడంట, ఆ కోనేరు దగ్గర పడి ఉన్నాడంటండి. వస్తున్నారంట, వెళ్తున్నారంట. అలాగా ఇన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంతో మంది రోగులు వచ్చి స్వస్థపడుకుని వెళ్ళిపోతున్నారంట. వాళ్ళంటండి వాళ్ళ బంధువులు స్నేహితులు ఎవరో ఒకరు ఏం చేస్తున్నారు చెప్పండి, ఆ యొక్క నీళ్లు కదిలినప్పుడంట వాళ్ళంటండి దింపుతున్నారంట. దింపగానే వాళ్ళంటే స్వస్థ పొందుకుని వెళ్ళిపోతున్నారంట. కానీ ఈ యొక్క ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడుతున్న ఈ యువకుడికి ఎవరు లేరంటండి, నానేవారు ఎవరు లేరు. తను ఆదరించేవారు కానీ ఆదుకునేవారు కానీ నానేవారు ఎవరు లేక తను తీసుకెళ్ళి ఆ సమయానికి మరి మొదటగా అక్కడ దించకంటండి అతను ఎక్కడున్నాడు చెప్పండి, ఆ కోనేరు దగ్గర పడి ఉన్నాడంటండి.
కోనేరు దగ్గర
ఎవరి దృష్టిలో పడ్డాడండి? యేసు ప్రభువారి దృష్టిలో పడ్డాడంట.
దేవుని
నువ్వు అనుకుంటున్నావు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, నేను దేవుడు నమ్ముకున్న నా పరిస్థితి మారలేదే, నేను ఎన్ని సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్నాను, లేకపోతే ఈ సమస్యలతో నేను ఉన్నానే, ఆర్థిక పరమైన ఇబ్బందులతో ఆర్థిక పరంగా నా జీవితం వెనకబడి ఉన్నదని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ మనుషులు ఎవరు పట్టించుకోలేనప్పటికీ నీ ప్రార్థన నువ్వు ఆలకిస్తలేదు నువ్వు అనుకున్నప్పటికీ నీవు నమ్ముకున్న దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇతను పెట్టుకున్న మొర ఆలకించాడు, ఇతను
ఆమేన్.
హల్లెలూయా.
పెట్టుకున్న మొర ఆలకించాడు. అయ్యో నాకు ఎవరు లేరయ్యా, నేను దిక్కుమాలోనయ్యా, ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పడి ఉండగా నన్ను ఎవరు చూస్తున్నారయ్యా, నువ్వైనా చూస్తావనేసి ఎన్నిసార్లు ఏ రీతిగా ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు అతను ప్రార్థించుకున్నాడు అన్నది మనకి ఎవరికి తెలియదు. కానండి ఇతనికి ఖచ్చితంగా దేవుడట అతను మొర విన్నాడు కనుకంటే అనుకోని రీతిగా అనుకోని సమయం వచ్చిందని అందుకంటున్నాడు. ఏమన్నా తగిన సమయం అంట దేవుడు అంట, తగిన సమయం అంటే మిమ్మల్ని హెచ్చించినట్టుగా ఆయన బలిష్టమైన చేతి కింద ఎలా ఉండాలంటండి, దీన మనసులో ఉండాలంటండి.
మిమ్మల్ని హెచ్చించ హల్లెలూయా. దీన మనస్కులై ఉండాలి.
ఆయన చేతి కింద దీన మనసులో ఉంటేనే దేవుడు కార్యం చేస్తాడు. అందుకే అంటున్నాడు ఆ కార్యం జరిగించాలంటే మనం మన మనసు ఎలా ఉండాలి, దీన మనసు అయిపోవాలి, దీనులు అయిపోవాలి, గర్వం అహంకారం అన్నిటిని కూడా తగ్గించుకొని మరి ఉన్నప్పుడు ఏంటండి దేవుని యొక్క కృపను మనము పొందుకుంటామంటండి. మరి అందరూ అలాగే వెళ్ళిపోయినప్పుడు కూడా ఆ మనిషి అన్నీ తగ్గించుకొని ఈ రోజు కాకపోతే రేజైనా రేపైనా నేను స్వస్థపడతాను విశ్వాసంతో అక్కడ ఉన్నాడు కనుక తన జీవితానికి లోకి ఎవరు వచ్చారు చెప్పండి, యేసు
యేసు ప్రభువారు.
యేసయ్య ప్రభు.
ప్రభు వారు వచ్చారు. అనుకోని రీతిగా అనుకో అనుకోలేదు తను ఆ యేసు ప్రభు తన దగ్గరకు వస్తానని తను అనుకున్నాడా? అనుకోలేదండి. ఆ రీతిగా యేసు ప్రభు వారు అంటే ఎక్కడికి వచ్చారటండి, ఆ యొక్క కోనేరు దగ్గరకు వచ్చారంట. వచ్చి ఎవరితో మాట్లాడుతున్నారండి, అక్కడ ఇంకా మరి చాలా మంది కుంటివారు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇంకా అనేక మంది సమస్యలతో ఉన్నవారు ఉన్నారు. కానీ వాళ్ళు ఎవ్వరి ఎవ్వరి మీద ఆయన కనుదృష్టి పడలేదు. కానీ ఎవరి మీద పడింది చెప్పండి? ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి పడి ఉన్న ఈ యొక్క పక్షవాతంతో పడి ఉన్నాడటండి. ఏ అవయవం పనిచేయడం లేదు, ఏం చేయాలో తెలియని స్థితిలో బాధతో, వేదనతో, దుఃఖంతో ఉన్నాడు. నానే వాళ్ళు అందరూ ఇడిచిపెట్టేశారు. అటువంటి వాళ్ళని అంటే ఎవరు పట్టించుకున్నారు చెప్పండి? దేవుడు పట్టించుకున్నాడంట. మరి ఈ రోజుల్లో కూడా చాలా మంది ఈ పరిస్థితిలో ఉన్నవారు ఉన్నారండి. అటువంటి వారు కూలిపోతున్నారు, వేదన చెందుతున్నారేమో. ఒక్కసారి యేసయ్య దగ్గరికి రండి, యేసయ్యతో ప్రార్థన చేయించుకోండి. యేసయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించమని అన్నప్పుడు ఆయన దగ్గర ఈ యొక్క ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి పడి ఉన్న మనిషి దగ్గరికి ఏ రీతిగా అయితే వచ్చాడో అలాగే నీ దగ్గర రావటం కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక మరి అటువంటి కృప నువ్వు పొందుకోవాలని నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నేను పాపనయ్యా, నన్ను క్షమించయ్యా, నా రోగాన్ని బాగు చేయమని ఎవరు అడిగినా సరే ఏ భేదం లేదు, అందరిని స్వస్థపరిచే దేవుడు అనుకుంటున్నారు యేసు ప్రభు అంటే అందరికీ ప్రభు అంట, నీకు నాకు కాదు, అందరికీ ప్రభువు కనుక ఆ ప్రభును యేసయ్యని ఎవరు పిలిచినా ఆయన ఖచ్చితంగా ఏం చేస్తాడు చెప్పండి? వాళ్ళు ముడతాడు, స్వస్థపరుస్తాడు, వాళ్ళకి కావాల్సిన సమస్తాన్ని ఆయన అనుగ్రహిస్తాడండి.
స్వస్థపరచు.
ఆ రీతిగా ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి పడి ఉన్న ఈ యొక్క మనిషి దగ్గరికంటే దేవుడు వచ్చి ఏమని మాట్లాడుతున్నాడు ఒకసారి చదవండి.
ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను.
ఆ రోగి, అయ్యా నీళ్లు కదిలించినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడు లేడు గనుక నేను వచ్చినంతలో మరి అక్కడ నాకంటే ముందుగా దిగినని ఆయనకు ఉత్తరం ఇచ్చి ఏం చెప్తున్నాడు తెలుసండి? అయ్యా నేను ఆ కోనేటిలో దిగాలనుకుంటున్నాను కానీ అయ్యా నన్ను ఎవరు కూడా కోనేటిలో దింపడానికి నాకు ఎవ్వరు లేరయ్యా, నేను ఎవ్వరు లేనివాడినయ్యా, నేను దిక్కుమాలిన ఇస్తారా. ఎంత తగ్గించుకున్నాడో, తనకున్న సమస్యను ఏ రీతిగా ప్రభువారికి చెప్పాడో, తనేమి దాసలేదండి. నేను ఏ స్థితిలో ఉన్నానో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో దేవుడు ప్రార్థించి, ఏ స్థితిలో బాధపడుతున్నావో అది ఎలుగెత్తి దేవునితో చెప్పు. సిగ్గుపడ్డామంటే మన పనులు జరగవండి. ఇక్కడ ఇతను సిగ్గుపడకుండా అంటున్నాడు, నాకు ఎవ్వరు లేరయ్యా, ఆ నీళ్లు కదిలించినప్పుడు నన్ను మొదటగా ఎవరు దించడానికి రావట్లేదయ్యా, అందుకేనయ్యా ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు పట్టించి నేను ఇక్కడే పడి ఉన్నానయ్యా, ఈ ఊబిలోనే నేను ఉన్నానయ్యా, ఈ పాపంలో నేను ఉన్నానయ్యా, ఈ వ్యాధులతోటే నేను కొట్టుమిట్టి ఆడిపోతున్నానయ్యా అనేసి అంటే ప్రభు వారికి చెప్పాడంట. అప్పుడు చెప్పిన అంటే యేసు ప్రభు ఇక్కడ ఏం చేశారు చూద్దామండి.
యేసు, నీవు లేచి నీ పరుపునెత్తుకొని నడవమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన ప- పరుపునెత్తుకొని నడిచెను.
యేసు నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడవమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపు ఎత్తుకొని నడిచిన. దేవుని నామానికి మహిమ కలుగునాక.
ఆమేన్.
వెంటనే ఆ యొక్క పరుపు మీద పడున్నవాడు ఏంటంటే వెంటనే యేసు ప్రభు వారు ఎప్పుడైతే మాట సెలవిచ్చారో, నోటితో మాట పలికారో, పలికిన వెంటనే ఏం చేశాడంటే తన పరుపు ఎత్తుకొని అంటే వెంటనే నడిచాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, ఎంత శక్తిమంతుడు మన దేవుడు, సర్వశక్తిమంతుడు యేసయ్య, రోగులు స్వస్థపరిచేవాడైన దేవుడు కనుక వెంటనే ఆ భయంకరమైన పక్షవాతం నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల బట్టి చేయడం మాటలండి. తనటండి నడవడం అంటే తెలియదంట, ఆ చేతులు పనిచేయట్లేదు, కాళ్ళు పనిచేయట్లేదు, ఒక నోరు తప్ప అన్ని కూడా పడిపోయి ఉన్నాయి. అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరు చూసారంటే యేసు ప్రభు వారు చూసారటండి. తనంట ఏం చేశారండి? స్వస్థపరిచారండి. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరి చాలా మంది ఈ రోజుల్లో మరి లేవలేని స్థితిలో మంచాల మీద పడి ఎంతో మంది ఉంటున్నారు. కానీ మరి వాళ్ళు స్వస్థపరచాలంటే ఎవరి వల్ల చెప్పండి? దేవుడి వల్ల అవుతుంది. కనుక ఎవరైతే మరి నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, విశ్వాసంతో నమ్మకంతో దేవునికి ప్రార్థన చేసుకుంటారో, లేకపోతే విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించి ప్రార్థన చేయించుకుంటారో, ప్రార్థన చేసుకుంటారో, అటువంటి వారిని దేవుడు ఎంత మాత్రము తోసివేసే దేవుడు కాదండి. ఎంత గొప్ప సంగతి, ముప్పై ఎనిమిది సంవత్సరాల బట్టి పడి ఉన్న బిడ్డనే మరి యేసు ప్రభు వారు ఎలాగైతే నడిపాడో, నీ విశ్వాసం అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు బాధల్లో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, సమస్యలతో ఉన్నావేమో, అప్పులతో ఉన్నావేమో, ఆర్థికపరమైన ఇబ్బందితో ఉన్నావేమో, గర్భఫలం లేకుండా ఉన్నావేమో, వివాహం కాకుండా ఉన్నావేమో, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఎలా ఉన్నప్పటికీ కూడా నిన్ను బాగు చేసే శక్తి యేసుకు మాత్రమే ఉంది. కనుక ఆ యేసయ్య దగ్గరికి రా, ఆ యేసయ్యతో నువ్వు ఆ యేసయ్యరా నేను పిలువు, దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకో, దేవుడు నీకు నువ్వు స్వస్థపరచడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల బట్టి కోనేటి దగ్గర పడిన వ్యక్తిని ఏ రీతిగా అయితే తన పాప స్థితి నుంచి లేవనెత్తాడో, ఆ యొక్క దీన స్థితి నుంచి లేవనెత్తాడో, ఆ లేవలేని స్థితిలో ఆ భయంకరమైన రోగం నుంచి లేవనెత్తాడో, అలాగే నిన్ను కూడా లేవనెత్తాడు. నీ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా తారుమారు చేసే శక్తి ఎవరికి చెప్పండి? యేసయ్యకి మాత్రమే. అందుకే అంటున్నాడు, రోగులు స్వస్థపరచు అంటే దైవ కుమారుడు ఎక్కడి నుంచి వచ్చాడండి? పరలోకం నుంచి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎలాగొచ్చాడండి ఆయన? ఆయన ఎంతో దీనాతి దీన స్థితిలో ఆయన నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చి నీ కోసం నా కోసం రక్తాన్ని ఖర్చు చేస్తే ఎవరంటే యేసు ప్రభు ఒక్కడే అండి. ఆయన మాత్రమే రక్తాన్ని ఖర్చు. ఈ లోకంలో ఎవ్వరూ రక్తాన్ని కార్చలేదు, ఎవరు రక్తాన్ని చిందించలేదు, ఎవరు ప్రాణం పెట్టలేదు. యేసు ప్రభు వారు మాత్రమే ప్రాణం పెట్టారు. కనుక నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన ఆ యేసయ్యని ఒక్కసారి మరి నీ స్థితిని తెలుసుకొని నువ్వు ప్రార్థించుకున్నావంటే దేవుడు నీ నీ స్థితిగతులను ఆయన మార్చివేస్తాడు. ఈ యొక్క ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పడిన ఉన్న మనిషి స్థితిగతి ఎలాగైతే మారిపోయిందో అలాగే నీ కుటుంబంలో ఉన్న స్థితిగతులు మారితే ఎంతమంది అయితే మరి యూట్యూబ్ ద్వారా ఈ ఒక వాక్యాన్ని దైవవాక్యాన్ని వింటున్నారో మరి వారందరి విషయాల్లో కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు చెప్పండి? అద్భుతాలు చేయబోతున్నాడు. కనుక విశ్వాసంతో నమ్మకంతో వాక్యాన్ని వినండి. దేవుడు ఆ వాక్యం విన్నప్పుడు అంటే విశ్వాసం వల్ల ఇంటి వాళ్ళ విశ్వాసం కలుగుతుంది. కనుక ఆ విశ్వాసం వల్ల దేవుడు మీకు స్వస్థతని విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ. అవును తండ్రి, ఇదిగో నాయన మరి ముప్పై ఎనిమిది సంవత్సరాల బట్టి కోనేరు దగ్గర పడిన బిడ్డని ఎవ్వరు పట్టించుకోలేదు బాబయ్య. తన తల్లిదండ్రులు, తనకు కావలసిన వారు అందరూ తండ్రి నాయన తను విడిచిపెట్టేసినప్పటికీ ప్రభుని విడిచిపెట్టకుండా ప్రభు నాయన ఆ యొక్క దీన స్థితిలో ఉన్న బిడ్డ నువ్వు చూసావు తండ్రి నాయన. లోకంలో ఎవ్వరు చూడలేదు ప్రభు తండ్రి నాయన. తన స్థితిని చూసి తన దగ్గరికి వెళ్ళి బాబయ్య తను ముట్టి స్వస్థపరిచి ప్రభా నాయన తనకి నాయన యథాస్థితిగా ప్రభు తన నడకనిచ్చిన గొప్ప దేవుడు భయ్యా, శక్తిమంతుడు భయ్యా నాయన, నువ్వు సర్వశక్తిమంతుడు తండ్రి నాయన.
ఆమేన్.
ఎవరైతే ప్రభు తండ్రి ఎవరైతే ఏ స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు నాయన, ఏ దీన స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు తండ్రి రాజా, ఇంకో గర్భఫలం లేకుండా బాధపడుతున్నారేమో తండ్రి నాయన, గర్భం లేని గర్భఫలం అనుగ్రహించమని అడుగుతున్నా. వివాహం బిడ్డకి వివాహాలు జరిగించండి బాబు.
ఆమేన్.
వయసు అయిపోయిన వివాహం కాకుండా ప్రభు నాయన సూటిపుట్టి మాటలతో తండ్రి నాయన నిందలు పడుతున్నారేమో తండ్రి, దయచేసి కనికరించి వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా. ఉద్యోగాలని బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన.
అవునయ్యా, సహాయం దయచేయి.
వ్యాపారాలు ప్రభు ఎంత వ్యాపారం చేసినా తండ్రి నాయన లాభాలు రాక బాధపడుతున్న బిడ్డలకు నాయన వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
సహాయం దయచేయండి
చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు, చేతి పనులు చేసుకున్న బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా,
నీకు స్తుతి స్తోత్రాలు చెల్లించున్నాను నాయన. కృపగల తండ్రి, నీ కృపను ప్రతి బిడ్డపై కుమ్మరించమని అడుగుతున్నాను నాయన. ఈ రోజు ఎవరైతే డెలివరీ అవుతుందో ప్రభు, డెలివరీ అవుతున్న బిడ్డలకు ప్రభా సురక్షితంగా మంచిగా డెలివరీ క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను. ఈ రోజు నాయన ఎవరైతే ప్రభు ఆపరేషన్ చేయించుకుంటున్నారో బాబు, మంచిగా ఆపరేషన్ జరిగే కృప యేసు నామములో కలుగును గాక, అడ్డు తొలగిపోను కాక, అద్భుతం జరుగును కాక తండ్రి మీరు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా, సహాయం దయచేయండి. ఆమేన్.
చెప్పుకోని స్థితిలో నాయన మంచాల మీద పడి ప్రభా తండ్రి నాయన ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడిన బిడ్డ ఏ రీతికున్నా అలాగే నాయన మంచాల మీద పడి గృహాల్లో పడి ఉన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు నాయన. వాళ్ళని కనికరించి బాబుయా తండ్రి నాయన, ఈ బిడ్డలు కనికరించినట్టుగా వాళ్ళని కూడా కనికరించి నాయన ఆ స్థితి నుంచి వాళ్ళని లేవనెత్తి నాయన స్వస్థపరచమని అడుగుతున్నాను అయ్యా. యేసయ్యా, యేసు రక్షక, యేసునాథ, యేసు పరిశుద్ధాత్ముడా, స్వస్థపరిచే దేవుడా, నీ బిడ్డలు నువ్వే ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవునయ్యా, అవును తండ్రి, సహాయం దయచేయండి.
హాస్పిటల్లో అనేకమైన రోగాలతో పడిన బిడ్డలు ఉన్నారు నాయన, వాళ్ళ పట్ల కనికరించి వాళ్ళు కూడా ముట్టి స్వస్థపరిచి లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, నీ కృప నుంచి ఈ రోజు ఎవరైతే ప్రభా నాయన తండ్రి నన్ను పెళ్లి రోజులు చేసుకుంటున్నారో వాళ్ళని దీవించి ఆస్వాదించు ప్రభా తండ్రి. పుట్టినరోజు చేసుకున్న బిడ్డలు ఆస్వాదించు దీవించమని అడుగుతున్నాను తండ్రి. ఇవాళ ఈ రోజు ఎవరైతే ప్రభా నాయన దూరదేశాలు విదేశాలకు వెళ్తున్నారో బిడ్డలు ఆశీర్వదించి దీవించి వాళ్ళ ప్రయాణంలో మీరు తోడు ఉండి క్షేమంగా సురక్షితంగా తీసుకెళ్ళమని అడుగుతున్నాను తండ్రి. ఇదిగో నాయన రిక్షా డ్రైవర్ కాడి నుంచి ప్రభా విమానం డ్రైవర్ వరకు ప్రభా నీ కాపుదల నుంచి నాయన నీ కృప నుంచి తండ్రి ప్రతి బండి ముందు మీరుండి ప్రభా వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గమ్యాన్ని చేరుకున్న కృప దయచిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను. నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక చెప్పుకొని సమస్యలతో ప్రభు నాయన బిడ్డల తండ్రి కొట్టుమిట్ట ఆడిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా, ఒక్కసారి కరుణ చూపించమని అడుగుతున్నాను తండ్రి. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది అయితే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
యేసయ్య, సహాయం దయచేయండి. అవునయ్యా,
వాళ్ళ సమస్యలు తీర్చమని అడుగుతున్నాను తండ్రి.
అవును తండ్రి, సహాయం దయచేయండి.
పొలాలు స్థలాలు అమ్మాలని ఎదురు చూస్తున్న బిడ్డలు త్వరగా అమ్ముడు బిడ్డ కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభా. అవునయ్యా, సహాయం దయచేయండి.
పొలాలు స్థలాలు కొనాలనుకున్న బిడ్డలకు నాయన మంచిగా తండ్రి చక్కని స్థలాలు పొలాలు కొనుక్కునే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. గృహాలు కట్టుకున్న బిడ్డలు తండ్రి మంచిగా గృహాలు కట్టుకున్న కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు కనుక ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను.
అవునయ్యా, సహాయం దయచేయండి.
రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ దయచేయండి.
అవునయ్యా, సహాయం దయచేయండి.
ఉదయకృష్ణ వంశీనగర్ ఒకటో వీధి మొదలుకొని పదో వీధి వరకు ప్రతి బిడ్డను కూడా దీవించిన ఆయన, ఆశీర్వదించిన ఆయన, వాళ్ళకున్న ప్రతి సమస్యలు కూడా మీరు తీర్చండి ప్రభా.
అవును దేవా. అవునయ్యా. అవునయ్యా.
ప్రతి వ్యాధి నుంచి స్వస్థత విడుదల దయచేసి నేను తెలుసుకున్న కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. అన్ని విషయాలు మేలు చేయండి.
అవునయ్యా, సహాయం దయచేయండి.
యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో బిడ్డలందరూ ఆశీర్వదించి దీవించి ప్రభా నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఎస్.